అందరికీ నమస్కారం. రాజ్యాంగం చేత్తో పట్టుకొని గంభీరంగా ఉపన్యాసాలు దంచటం రాజ్యాంగ రక్షణ అవుతుందా? కాలేదు. అదేదో చేతల్లో చూపించాలి, నిరూపించుకోవాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ఇంటా బయట చేస్తున్నదేంటి? అది కాదు. ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు శామ్ పిట్రోడా సమక్షంలో India Today journalist Rohit Sharma మీద అమెరికాలో జరిగినటువంటి దాడిని ఏమనాలి? సిక్కులకు భారతదేశంలో గురుద్వారాలకు వెళ్ళేటటువంటి స్వేచ్ఛ, తలపాగా ధరించి తిరిగే స్వేచ్ఛ, కడ లేదా కడియం ధరించే హక్కు ఏవి అంటూ కాంగ్రెస్ నాయకుడు లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ప్రశ్నించారు. ఆ ప్రశ్నలు ఎంత అసంబద్ధమో మొత్తం ప్రపంచం వెంటనే గుర్తించింది. అది వేరే సంగతి. భారత్లో సిక్కుల స్వేచ్ఛ గురించి ప్రస్తావించడానికి రాహుల్కు స్వేచ్ఛ ఉంటే బంగ్లాదేశ్లో హిందువుల దుస్థితి గురించి విపక్ష నేత ఏం చెబుతారు అని అడిగే స్వేచ్ఛ ఒక జర్నలిస్టుకు ఎందుకు ఉండదు? సిక్కులు భారతదేశంలో మైనారిటీలు, బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీలు. ద్వితీయ శ్రేణి పౌరుల కంటే అధ్వాన జీవితం గడుపుతున్న వారు బంగ్లాదేశ్ హిందువులే, ఈవెన్ పాకిస్తాన్ హిందువులు కూడా. ఇక్కడ సిక్కులు గౌరవప్రదంగా జీవిస్తున్నారు. ఇక్కడ అంటే భారత్లో. హిందువులంటే కాంగ్రెస్కు నిజానికి మొదటి నుంచి కూడా ద్వేషమే అని చెప్పాలి, చిన్నచూపే అని చెప్పాలి. రాహుల్ నాయకత్వంలో కాంగ్రెస్ ఈ విధానానికి ఇంకాస్త సొబగులు అద్దుకుంది. అయితే సిక్కుల మీద రాహుల్కి కాంగ్రెస్కి ఎందుకు ఈ అకాల ప్రేమ అంటే, ఇటీవలి పర్యటన వేళ అమెరికాలో తెరచిన ప్రేమ దుకాణం ద్వారా రాహుల్ గాంధీ ఉచితముగా అందించినటువంటి సిక్కు ప్రేమ వెనుక ఉన్నది అధికార లాలస. భారత ప్రధాని పీఠానికి గాంధీ నెహ్రూ వారసులు తప్ప అన్యులు అనర్హులు అన్న అహంభావం. రాహుల్ లోక్సభలో విపక్ష నేత అయిన తరువాత మొదటిసారి జరిపినటువంటి తాజా అమెరికా యాత్ర గత యాత్రల కంటే ఎక్కువ వివాదమే రేపింది. విపక్ష నేత దేశ వ్యతిరేకి అన్న విమర్శను కట్టబెట్టింది. ఇందుకు కారణం ఇండియా టుడే జర్నలిస్టు మీద జరిగిన దాడి మాత్రమే కాదు, సిక్కులు కూడా మైనారిటీలే అన్న విషయం హఠాత్తుగా ఆయనకు గుర్తుకు రావడం కూడా. భారత్లో మైనారిటీలకు హక్కులు ఉండవు అంటూ అమెరికా సహా ఇతర విదేశీ పర్యటనల్లో ఇంతకాలం ప్రచారం చేసిన రాహుల్ ఇప్పుడు తన వాచాలతని సిక్కుల కోసం కేటాయించారు. ఆ మాటలేవి సాధారణ సిక్కుల జీవితం గురించి చెప్పినవి కావు, వేర్పాటువాదాన్ని అంటకాగుతున్న ఖలిస్తాన్ ప్రేమికులకు అనుకూలించేవి. అందుకే రాహుల్ పర్యటన ఇంత వివాదాస్పదంగా మారింది. ఆయన నిప్పుతో చెలగాటమాడుతున్న సంగతి స్పష్టమైంది. వాషింగ్టన్ డీసీలో రాహుల్ అన్న మాటలు భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. ఇప్పుడు పోరాటమంతా కూడా సిక్కులకు తలపాగా ధరించే హక్కు గురించి, కడియం ధరించే హక్కు గురించి అంటూ ఆయన వదలడం ముమ్మాటికి బాధ్యతారాహిత్యం.
ఇది తన ఒక్కడి పోరాటం మాత్రమే కాదట, అన్ని మతాలదీనట. రిజర్వేషన్లు ఎత్తివేస్తామని మొదట నోరు జారి ఆపై అసలు 50% పరిమితి ఎత్తివేయాలన్నదే తన అంతరంగమని నాలుక మడత వేసిన రాహుల్ సిక్కుల స్వేచ్ఛ గురించి అవాకులు చెవాకులు పేలి దేశ వ్యతిరేక శక్తులకు బలం చేకూర్చారు. రైతు ఉద్యమాల పేరుతో మళ్లీ దేశంలో చొరబడినటువంటి ఖలిస్తానీ శక్తులకు కాంగ్రెస్ ప్రేమ దుకాణంలో ఉచితముగా లభించిన ఊతమే ఈ వాగుడు. భారతదేశంలో సిక్కుల ఉనికికే ప్రమాదం ఏర్పడింది అన్న రీతిలో రాహుల్ చేసినటువంటి వ్యాఖ్యలు అమెరికా, కెనడాల్లో ఉండి పన్నాగాల మీద పన్నాగాలు పన్నేటటువంటి గురుపత్వంత్ సింగ్ పన్నూన్ వంటి వాళ్ళకి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయి. సిక్కుల రాజ్యంగా పంజాబ్కు స్వాతంత్ర్యం కావాలన్న సిక్స్ ఫర్ జస్టిస్ పన్నూన్ నాయకత్వంలోని సంస్థ ఇది. ఆ సంస్థకున్న డిమాండ్కు రాహుల్ మద్దతు ఇచ్చారంటూ పన్ను ప్రకటించటం ఇందుకు నిదర్శనం. ఇతడికి నచ్చే వాదనలు, ఈ వేర్పాటువాదికి అనుకూలించే సూత్రీకరణలు విపక్ష నేత చేయడం ఎంత దౌర్భాగ్యం. తన మూర్ఖత్వంతోనే కావచ్చు, లేదా తైనాతీలు కల్పిస్తున్న భ్రమలతో కావచ్చు, లేదా గాంధీ నెహ్రూ కుటుంబంలోని సహజ పదవీ దాహంతో కావచ్చు. రాహుల్ ఆయన తైనాతీలు చరిత్ర పునరావృతం కావడానికి శతధా దోహదపడుతున్నారు. ఏ కోణం నుంచి చూసినా ఖలిస్తానీవాదుల చేతిలో అక్టోబర్ 31, 1984న జరిగినటువంటి ఇందిర హత్య నేపథ్యాన్ని పదే పదే గుర్తుకు తెస్తున్నారు. నాటి పర్యవసానాల స్మరణకు అవకాశం కల్పిస్తున్నారు. 1978లో పంజాబ్లో ఏర్పడిన అకాలీదళ్ జనతా సంకీర్ణ ప్రభుత్వాన్ని అస్థిరం చేయడానికి అకాలీలను ఇరకాటంలో పెట్టే ఒక ఉన్మత్త మత బోధకుడు అవసరమని కాంగ్రెస్ భావించిన సమయంలోనే భింద్రన్వాలే పుట్టుకొచ్చాడు. ఈ పథకం ఎలా పురుడు పోసుకున్నదో ఇప్పటికే పలు గ్రంథాలలో నమోదై ఉంది కూడా. మిగతాదంతా చరిత్ర. కానీ ఇందిరకు అధికారం కట్టబెట్టినది ఈ కుట్ర కానే కాదు. జనతా పార్టీలో లోకలోకలు ఆ పని చేశాయి. కానీ భింద్రన్వాలే పావుగా కాంగ్రెస్ పన్నిన పథకం ఆమె ప్రాణం మాత్రం తీసుకుంది. స్వర్ణ దేవాలయం మీదకు సైన్యాన్ని పంపక తప్పని పరిస్థితిని కల్పించినది, పంపినది కాంగ్రెస్ పార్టీయే. ఇందిర హత్య తరువాత లక్షల కొద్దీ సిక్కులు పంచ కకారాలను పక్కన పెట్టవలసి వచ్చింది అప్పుడే. కాంగ్రెస్ పార్టీ రక్తదాహానికి దాదాపుగా 3000 మంది సాధారణ సిక్కులు బలైనది అప్పుడే. ఇవి దాచేస్తే దాగని సత్యాలు. వీటిని చారిత్రక సత్యాలుగా, గుణపాఠాలుగా మొదట గ్రహించవలసిన వారు ఎవరైనా ఉన్నారు అంటే వారు రాహుల్ అండ్ కాంగ్రెస్ పార్టీయే. అయితే వాస్తవాలు గుర్తించాలన్న దృష్టి కాంగ్రెస్కు లేదు, దానికి రాదు. ఉంటే స్వర్ణాలయం మీద దాడికి, అమాయక సిక్కుల ఊచకోతకి ఈపాటికే సరైన రీతిలో క్షమాపణ చెప్పి ఉండేది. ఇది కథనం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.